హలో నమస్తే, welcome to my yatra dream vlog Swapna. మీ అందరికి స్వాగతం చెప్తున్నా మా యాత్ర డ్రీమ్ వ్లాగ్ స్వప్నకి. సో ఇవాళ నేను మీకు ఒక వీడియో చూపి ఇవాళ వీడియో వచ్చేసి ఇలా ఉంది. సో మీరు లాస్ట్ వరకు చూడండి, లాస్ట్ వరకు చూస్తే నాకు అర్థమవుతుంది. లైక్ కొట్టండి, ఫస్ట్ ఎవరైతే క్లిక్ చేస్తారో వీడియోని వాళ్ళు లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలా జీలకర్ర వాటర్ తీసుకున్నాను. జీలకర్ర వాటర్ చాలా మంచిది మన స్టమక్కి. మన స్టమక్ మా మార్నింగ్ టైంలో జీలకర్ర వాటర్ తీసుకుంటే చాలా వరకు డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు జీలకర్ర వాటర్ చాలా వరకు రిలీఫ్ ఉంటుంది. సో నాకైతే చాలా వరకు వర్క్ చేస్తుంది ఇది జీలకర్ర వాటర్. జీలకర్ర వాటర్ వచ్చేసి ఇలా ఉంది. సో ఇలా అయితే నేను జీలకర్ర వాటర్ తీసుకొని మమ్మీ మా ముగ్గురికి పోసుకున్నాను.
ఫ్రీ ఉంటుంది, హెల్త్ బాగుంటుంది, డైజెషన్ మంచిగా ఉంటుంది, హ్యాపీ మంచిగా హెల్త్ స్టమక్ చాలా హెల్తీగా ఉంటుంది. ఇప్పుడు నాన్ వెజ్ తిని అవన్నీ అరుగుతలేవని అన్న వాళ్ళకి ఇది ఇంకా ఈజీగా నెక్స్ట్ డే మార్నింగ్ మీరు సపోజ్ ఇది తాగితే ఇంకా మంచిగా. ఇప్పుడు జీలకర్ర పడేయద్దు, కుకింగ్లో వాడుకోవచ్చు.
ఇలా రైస్ పెట్టాను. రైస్ మార్నింగ్ అక్షజ్కి బాక్స్ కోసం నేను పెట్టాను. సో ఇలా అయితే మిల్క్ కూడా పెట్టుకున్నాను. మిల్క్ది ఒక ట్రిక్ ఉన్నది, గంట పెడితే పొంగదని చెప్పారు.
ఇది వర్క్ చేస్తుందా లేదా అని తెలుసుకోవడానికి నేను ఇలా పెట్టాను. సో చూద్దాం ఇది వర్క్ చేస్తుందా లేదా. పొంగు తగ్గడానికి ఇట్లా పెడితే తగ్గదు, కానీ వాటర్ పోయాలి కొన్ని, అలా తగ్గుతుంది. ఈ ట్రిక్ పనిచేయదు, స్పూన్ పెట్టే ట్రిక్ పనిచేయదు, కానీ వాటర్ పోసే ట్రిక్ మాత్రం పనిచేస్తుంది. మీరు కొన్ని, ఎక్కువ కాదు, ఒక టూ త్రీ స్పూన్స్ పోస్తే ఆ పొంగు ఆగిపోతుంది, మీరు స్లో చేసుకోవచ్చు. జీలకర్ర, ఆవాలు, ఇంకా మినపప్పు మినపప్పు వేసాను, ఇంకా ఉల్లిగడ్డలు. ఇప్పుడు నేను కొంచెం అల్లం వేసుకుంటున్నా, కరివేపాకు కూడా వేసుకున్నా. సో ఇలా అయితే ఇది మంచిగా ఫ్రై కావాలి. ఫ్రై అయినాక ఉప్మా వేయించుకొని పెట్టుకున్నా నేను, పురుగు పట్టకుండా ఉండడానికి ఉప్మా రవ్వ వేయించుకున్నాను. ఆ వేయించుకున్న రవ్వని ఇందులో వేస్తాను.
ఉప్మా రవ్వ వేయించుకొని మనం పెట్టుకొని ఉంచుకుంటే బాక్స్లో తుట్టలు కట్టేయండి. సో నా ఉప్మా రవ్వ అయిపోయింది. అయితే నేను మళ్ళీ వేయించుకుంటున్నాను. ఈ రవ్వని నేను ఇప్పుడు దాంట్లో పొంగొచ్చినాక వేస్తాను. ఇలా రవ్వ వేస్తున్నాను. ఉప్మా చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. ఇలా కొత్తిమీర వేసుకొని కలుపుకున్నాను. సో ఈ ఉప్మా మా మా బాబుకి చాలా ఇష్టం. తను ఉప్మా అంటే చాలా ఇష్టంగా తింటాడు. సో ఇలా అయితే ఉప్మా చేశాను.
మా బాబుకు ఇంకా మా వారికి సర్వ్ చేసుకున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏది తింటాడో బ్రేక్లో కూడా అదే పట్టుకెళ్తాడు కాబట్టి ఆ బ్రేక్లో కూడా అదే పెట్టాను. సో ఇప్పుడైతే లెమన్ రైస్ చేసుకుంటున్నాను. ఆయిల్ తీసుకొని జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. అన్నీ ఫస్ట్ రెడీ పెట్టుకోవాలి లెమన్ రైస్కి, లెమన్ కూడా. సో ఇలా అయితే నేను ఆవాలు జీలకర్ర వేసుకున్నాక దాంట్లో కొన్ని వెల్లిపాయలు, ఇంకా కరివేపాకు, పచ్చిమిర్చి, ఇంకా శనగపప్పు, పల్లీలు వేసుకున్నాను. సో ఇలా అవి మంచిగా వేగినాకనే నేను లెమన్ పిండుకుంటున్నాను. సో పసుపు కూడా వేసుకోవాలి మంచిగా వేగినాక. కరివేపాకు వేసుకోవాలి, కరివేపాకు లేకుంటే లెమన్ రైస్ టేస్ట్ బాగుండదు. సో ఇలా అయితే నేను పసుపు కూడా వేసుకొని కలుపుకొని ఇప్పుడు దాంట్లో లెమన్ పిండుకున్నాను. లెమన్ పిండుకొని దాన్ని మంచిగా పొయ్యి కట్టేసి ఇప్పుడు దాన్ని నేను రైస్లో కలుపుకుంటాను. రైస్ చల్లగైనా సరే పర్వాలేదు, ఎట్లయినా సరే. సాల్ట్ కూడా ఇప్పుడు నేను పోపులో వేసుకున్నాను. సో మీరు రైస్లో కూడా వేసు సో ఇలా అయితే నేను అన్నం వన్ అన్నం ఇలా కలుపుకొని బాక్స్లో పెడుతున్నాను, లంచ్ బాక్స్లో. సో ఇలా అయితే నేను లంచ్ బాక్స్లో ప్యాక్ చేసేస్తున్నాను. లంచ్ బాక్స్ లెమన్ రైస్ పెడుతున్నాను. ఈజీగా అయిపోతే తొందరగా అయిపోతుంది. సో ఇలా అయితే ప్యాక్ చేసేసి పెట్టేస్తున్నాను. అక్షజ్కి చాలా ఇష్టం.
ఎందుకు?
నాకు యోగా క్లాసెస్ అవుతున్నాయని, యోగా నాకు యోగా క్లాసెస్ అవుతున్నాయని. Let's start opening.
ఇది ఎట్లా పట్టుకెళ్తాం? దీనికి ఆ బ్యాగ్ రాలే కదా.
స్కూల్లో యోగా నేర్పిస్తుర్రు. సో యోగా నేర్పిస్తుర్రు అయితే యోగా మ్యాట్ కావాలి అని అడుగుతుండే.
మనం చూసినప్పుడు బ్యాగ్ ఉండే కదా, మరి బ్యాగ్ రాలేగా దీనికి.
ఆన్లైన్లో Amazon లో బుక్ చేశాను. యోగా మ్యాట్ వచ్చింది.
లోపల ఉండవచ్చు అనుకుంటా.
అది ఎంత పొడుగుందంటే రూమ్ పొడుగులా అంత ఉంది, చాలా పొడుగుంది చూడండి.
లోపల ఉందంట. స్మెల్ ఎట్లా వస్తుంది? ఫోల్డ్ అవుతుంది
ఫస్ట్ ఫస్ట్
అంటే ఎట్లా కింద ఎట్లా వస్తుంది ఇది?
ఇప్పుడు మళ్ళీ క్లోజ్ చేసేటప్పుడు ఇలా.
కాదు, ఇప్పుడైతే స్ప్రెడ్ చేసి చూడు, ఇది సరిపోతుంది నీకు?
ఆ. ఆ.
ఫోల్డ్ చేసి జాగ్రత్తగా పెట్టుకో మరి. చాలా పొడుగుంది ఇది, సిక్స్ ఫీట్ కన్నా ఎక్కువ ఉంది.
మరి ఇప్పుడు యోగా
లేదు వాడు.
టీ స్పూన్తో త్రీ స్పూన్స్ నేను మెంతులు నానబెడతాను. ఆ మెంతులు మేము వాటర్ నేను తాగుతాను, మెంతులు మా వారు తాగుతారు, తింటారు. సో మెంతులు చాలా మంచిగా ఉంటుంది హెల్త్కి. నైట్ నానబెడతాను.
ఆయన
కందిపప్పు బియ్యము నానబెట్టుకున్నాను హాఫ్ అన్ అవర్.
వాళ్ళ.
జీలకర్ర, ఆవాలు వేసుకున్నాను. దాని తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, ఇంకా వెల్లిపాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు, కరివేపాకు ఇవి వేసుకొని కిచిడి చేసుకుంటున్నాను నేను. మంచిగా మగ్గినాక ఇప్పుడు దీంట్లో మనము పప్పు బియ్యము పప్పు బియ్యం నానబెట్టుకుని ఇందులో వేద్దాం. సో ఇలా అయితే నేను ఒక్క గ్లాస్కి రైస్కి రెండు గ్లాసుల బియ్యం నీళ్ళు పోసుకున్నాను. సో ఈ కందిపప్పు కూడా నేను హాఫ్ గ్లాస్ కందిపప్పు, వన్ గ్లాస్ రైస్ తీసుకున్నాను. వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయిపోయింది. సో ఇద్దరు మనుషుల మందం అవుతుంది ఇది. సో ఇట్లా సాల్ట్ వేసుకొని కొత్తిమీర వేసుకొని నేను ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుంటాను. కుక్కర్ మూత పెట్టుకున్నాక విజిల్స్ త్రీ విజిల్స్ టూ విజిల్స్లో సరిపోతుంది, తొందరగా అయిపోతుంది కిచిడి. ఎప్పుడన్నా తొందరగా చేయాలనుకుంటే ఇలా చేసుకోవచ్చు. ఇలా కొత్తిమీర వేసి మాట్లాడు. సో ఇలా అవుతుంది కదా, దీన్ని కొంచెం మెత్తగా ఇంకా మెత్తగా చేసుకుంటే మంచిగా ఉంటుంది అన్నమాట. మా నాన్నమ్మ ఒక్కటి సామెత ఊకే నన్ను అనేది ఏంటి తెలుసా, నాజుక్ డల్లి పాజుక్ పల్లి అనేది.
అక్షజ్ వాళ్ళ స్కూల్లో ఫుడ్ ఫుడ్ది ఏదో కాంపిటీషను లేకపోతే ఫుడ్ స్టాల్ ఏదో పెడుతున్నారు. సో బూందీ లడ్డు అడిగారు, బూందీ లడ్డు నేను తెప్పించాను మా మార్కెట్ నుంచి. సో ఇలా అయితే తను ఒకటి మెనూ కార్డ్ రెడీ చేస్తుండు.
ఇప్పుడు మనం మంటక పెట్టేసినాం.
ఇలా తన ఓన్గానే తను రెడీ చేసుకుంటుండు.
ఇప్పుడు దీన్ని కట్ చేయాలి.
ఇప్పుడు నువ్వు ప్రెస్ చేయి, నువ్వు ప్రెస్ చేయి, నేను కాదు అనద్దు.
ఏమన్నా ఐడియాస్ ఉంటే నేను చెప్తున్నాను. ఇలా నా కిచిడి రెడీ అయిపోయిందండి, సర్వ్ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా లేట్ నైట్ ఫుడ్ అనిపించిన తినాలనిపించిన కిచిడి చేసుకొని తినచ్చు. చాలా ఈజీగా మనకు డైజెషన్ అవుతుంది.
డైజెషన్ మంచిగా అవుతుంది, హెల్త్కు మంచిది. ఇది చాలా మంచిది హెల్త్కు. సో దీన్ని మనం పచ్చడితో సర్వ్ చేసుకోవచ్చు. సో పచ్చడి దీనిపైన నెయ్యి వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, మా అక్షజ్ టుమారో స్కూల్కి ప్రాజెక్ట్ కుకింగ్ దాంట్లో పాల్గొంటున్న అక్షజ్ మంచిగా చేసిండు. ఎట్లున్నది కిచిడి?
సూపర్ ఉంది.
మెత్తగా ఉందా? కొంచెం సాల్ట్, ఉప్పు, కారం సరిపోయిందా? I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లాస్ట్ వరకు చూసినందుకు thank you, thank you so much. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ ఆల్ అని ప్రెస్ చేయండి. మీరు లైక్ అని ప్రెస్ చేస్తేనే నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటా. ఎంతమంది చూసిరో అంతమంది లైక్ కొడితేనే కదా నాకు తెలిసేది మీ అందరు ఈ వీడియో చూసిండ్రని. చూసిండ్రని తెలియాలనుకుంటే మీరు లైక్ కొట్టండి. సో నాకు లైక్ కొడితేనే నాకు అనిపిస్తుంది, ఆహా ఇంత ఇంతవరకు అందరికీ నచ్చుతుంది లైక్ కొట్టారని. సో లైక్ కొట్టండి, ఇంకా కామెంట్ చేయండి. మీరు ఏం చెప్పాలనుకుంటారు, ఇంకా ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటారో ఒకసారి నాకు చెప్పండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ ఆల్ అని ప్రెస్ చేయండి. Thank you, thanks for.